హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel Honey Passion and Vlogs. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ do subscribe. Subscribe అయితే చేసేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా అప్డేట్లోకి అయితే వస్తాయండి. నేను మీ ముందుకి కిచెన్ టూర్తో అయితే వచ్చేసాను. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి సింపుల్ కిచెన్ని నేను ఎలా ఆర్గనైజ్ చేసేసుకున్నాను అండ్ నా kitchentour మీ అందరితో షేర్ చేసుకోబోతున్నానండి. ఫస్ట్ కిచెన్లోకి రాగానే ఇలా ప్లేట్ల స్టాండ్ అయితే పెట్టేసుకున్నాను. అండ్ కిందే గ్యాస్ ఒకటి ఎక్స్ట్రా ఉంటుంది, పక్కనే సింక్ అయితే ఉంది. అండ్ సింక్కి కొంచెం పైకి వాటర్ ప్యూరిఫైయర్కి కనెక్షన్ ఇచ్చారు. అండ్ ఇక్కడ వాటర్ ప్యూరిఫైయర్ అయితే పెట్టించుకున్నాము. అండ్ ఇటు చూసారు కదా గ్యాస్ గట్టు, గ్యాస్ గట్టు నీట్గా అండ్ పెద్దగా పొడుగ్గా అయితే ఉందండి. చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టము. ఎంత మంచిగా ఉంటుందంటే నేను ఎక్కువసేపు ఇక్కడే టైం కేటాయిస్తాను కాబట్టి నాకైతే చాలా అంటే చాలా నచ్చుతుంది కిచెను. అండ్ మాకు కిచెన్లో ఇద్దరు వస్తే అసలు సరిపోదు. ఒకలార్ ఒక ఇద్దరు నా సైజు ఉన్నోళ్ళు ఇద్దరం ఉన్నామనుకోండి ఫ్రీగా తిరగొచ్చు. బట్ ఒక ఇద్దరు ముగ్గురు వస్తే అసలు సెట్ అవ్వదు, ఎందుకంటే పొడుగు పొడుగు బాగుంటుంది. అండ్ పైనే నేను పోపు దినుసులది అవన్నీ పెట్టేసుకున్నాను. గ్లాస్ ఐటమ్స్ అన్నీ ఇటు సైడ్ రెండు సెల్ఫ్లు వచ్చాయి, అక్కడ పెట్టేసుకున్నాను. అండ్ కింద స్టాండ్లోకి వచ్చేసి స్పైసెస్ అంటే ధనియా పౌడరు, కారము, పసుపు డబ్బాలు అవి అయితే పెట్టేసుకున్నాను. పక్కనే ఇంకా నైఫ్స్తో ఒకటి పెట్టేసుకున్నాను. పక్కన ఒక బాక్స్లోకి పికిల్స్ది డబ్బాలో అలా సెట్ చేసేసుకున్నాను. అండ్ విండో దగ్గరకు వచ్చేసి నాకు నచ్చినట్టు ఇండోర్ ప్లాంట్స్ని అయితే పెట్టేసుకున్నాను. ఆ విండోస్ నేను అసలు ఓపెన్ చేయను, ఎప్పుడైనా ఏదైనా ఎమర్జెన్సీ అయితేనే ఓపెన్ చేస్తాను. ఎందుకంటే అటు సైడ్ ఖాళీ ప్లేస్ ఉంటుంది. ఆ ప్లాట్లో నాకు భయం అనిపిస్తుంది, అంటే చెట్లు పైన వరకు ఉన్నాయి, స్నేక్స్ ఉంటాయేమో అనేసి భయం అనిపిస్తుందని ఎప్పుడు కిచెన్ కిటికీలు అయితే తీయను. బట్ ఎప్పుడైనా ఘాటుగా ఏదైనా వాసన వస్తేనే తీస్తాను. అప్పుడప్పుడు ఇక అంటే నాన్ వెజ్ ఐటమ్స్ వండినప్పుడు తీస్తాను. అక్కడ నాకు ఖాళీగా కనిపించొద్దు అనేసి నీట్గా అవి మీల్స్ గురించి రాసేసుకొని నేనే అక్కడ స్టిక్ చేసేసుకున్నాను కిచెన్ గురించి. అండ్ పైననే ఇక్కడ చూస్తున్నారు కదా సెల్ఫ్లో అన్ని బాక్సెస్ అంటే స్టోరేజ్ లాగా అవైతే పెట్టేసుకున్నాను. మరీ పైన సెల్ఫ్లో వచ్చేసి వాడని సామాన్లు ఉంటాయి కదా కొత్తవి, అవన్నీ ప్యాక్ చేసి ఇలా అయితే పెట్టేసుకున్నానండి. డస్ట్ బాగా వస్తుంది, సో అన్నీ తీసి పెట్టేసుకున్నాం అనుకోండి గలీజ్గా అవుతుంది అనేసి వాడని సామాన్లు మాత్రం పైన ప్యాక్ చేసి అయితే పెట్టుకున్నాను. అండ్ నేను వాడే సామాన్లు వచ్చేసి ఇలా simpleగా అయితే ఆర్గనైజ్ చేసేసుకున్నాను. అండ్ చాలా బాగుంటుంది మా కిచెన్. అంటే సెల్ఫ్స్ చాలా వచ్చాయి, నీట్గా ఉంటుంది సెల్ఫ్స్. అంటే పొడుగులో ఉంది కదా కిచెన్, అలా అనేసి నీట్గా ఇలా అయితే సెట్ చేసేసుకున్నాను. ఇక్కడ వచ్చేస్తే టీకి టీ అండ్ స్నాక్స్ చిన్న చిన్న బాక్సెస్ ఉన్నాయి, అవి అయితే పెట్టేసుకున్నాను. గ్లాసెస్ పక్కనే గ్లాసెస్వి సంబంధించిన కప్పులు అవి అయితే పెట్టేసుకున్నాను. కింద బౌల్స్, డిన్నర్ సెట్ అలా పెట్టేసుకున్నాను. ఇంకా కింద గిన్నెలు అండ్ మరీ కిందకి వచ్చేస్తే ఖాళీ గ్లాస్ ఐటమ్స్ అన్నీ పైన పెట్టేసుకున్నాను. సో చిన్న పిల్లలకి అందకుండా ఉంటుంది కదా, అందుకనేసి గ్లాస్ ఐటమ్స్ వచ్చేసి మంచిగా అక్కడైతే పెట్టేసుకున్నాను. ఇటు సైడ్ రాగానే గ్యాస్ కట్టు అండ్ పక్కనే రైస్ డబ్బా ఒకటి పెట్టేసుకున్నాను. ఇటు సైడ్ ఇక నేను నాకు రోళ్ళది రోళ్ళ కట్టె అవన్నీ పెట్టేసుకున్నాను. రోల్ ఉంది నాకు, సో అది వచ్చేసి అక్కడ పెట్టేసుకున్నాను. ఇంకా కడాయిలు వచ్చేసి ఇక్కడ సెట్ చేసేసుకున్నాను. ఇంకా ప్రెస్టేజ్ కుక్కరు, ఇంకా కడాయిస్ అవి చాలా వరకు నేను సామాన్లన్నీ ప్యాక్ చేసి పెట్టేసుకున్నాను. నాకు సరిపోయేవి మాత్రమే ఇక్కడ పెట్టేసుకున్నాను, ఎందుకంటే అన్నీ తీసి వేస్ట్ చేసుకోలేము కదా, మన ఓన్ హౌస్ ఉంటే అన్నీ తీయొచ్చు. సో ఇక్కడ న్యూస్ పేపరు అండ్ ఎమర్జెన్సీ ఏదైనా ఆ కాటన్లో మనకి అంటే డీమార్ట్ సరుకులు అవి ఉంటాయి కదా, అవి అయితే సెట్ చేసేసుకున్నాను. ఏది ఏ బౌల్లో పెట్టుకోవాలో అదే ఆ డబ్బాలలో సెట్ చేసేసుకుంటానండి. కానీ నాకు నచ్చినట్టయితే simpleగా ఇలా అయితే అరేంజ్ చేసేసుకున్నాను. అండ్ ఇక్కడ చూసారు కదా, ఇలాంటి బాక్సెస్లో పప్పులు అండ్ షుగరు, టీ పౌడరు, ఏదైనా అంటే పాప్కార్న్ సీడ్స్ అవి అయితే ఇందులో పెట్టేసుకుంటాను. ఇక్కడ సెవెన్ ఎయిట్ లైన్గా ఉన్నాయి కదా ఆ బాక్సెస్లో, అక్కడే ఇంకా వాటర్ గ్లాసెస్, టీ గ్లాసెస్ అవైతే అరేంజ్ చేసేసుకున్నాను. చూసారు కదా, నా సింపుల్ కిచెన్ అయితే ఇలా ఉంది. అండ్ ఒకటే లైన్లో సెల్ఫ్స్ అయితే చాలా వచ్చాయి. పక్కనే ఫ్రిడ్జ్ పెట్టేసుకున్నాము. సో మీకు ఫ్రిడ్జ్ టూర్ కావాలి అన్నా కానీ కామెంట్లో పిన్ చేయండి, నేను ఫ్రిడ్జ్ టూర్ కూడా చేస్తాను. అండ్ నేనైతే ఇలా అయితే అరేంజ్ చేసేసుకున్నానండి నా కిచెన్ని. మరీ ఎక్కువ డస్ట్ వస్తుంది అనేసి కొన్ని సామాన్లు అయితే పైనే ప్యాక్ చేసిన, ఎమర్జెన్సీ పర్పస్ కోసం వాడేవి మాత్రమే కింద తీసి పెట్టేసుకున్నాను. అండ్ అన్నీ తీస్తే డస్ట్ డస్ట్ అయిపోతాయి, మనం తోమలేకపోవాలి. అండ్ మనకి సరిపోయేటట్టు మనం చేసేసుకుంటేనే మనకి ఈజీగా ఉంటుంది. అండ్ పక్కనే ఇంకా అన్నీ అంటే మనం తెచ్చుకునే గ్రాసరీస్ అన్నీ వేరే బాక్సెస్లో అయితే స్టోరేజ్ లాగా పెట్టేసుకుంటాను. అండ్ ఇక్కడితో నా వీడియోని ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చుంటే please do subscribe, like, share, comment.